హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి. వాటిని మనము వన్ బై వన్ క్లియర్గా అయితే తెలుసుకుందాం. అదేవిధంగా టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి ఫ్రీ పీడిఎఫ్ నోట్సులు, materials, daily current affairs updates మన యొక్క వాట్సాప్ గ్రూప్లో ఫ్రీగా అందించబడతాయి. మీకు కావాలి అనుకుంటే వాట్సాప్ గ్రూప్ లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. మీరు అక్కడ నుండి జాయిన్ అయినట్లయితే మన యొక్క వాట్సాప్ గ్రూప్లో అన్ని రకాల టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి పీడిఎఫ్ నోట్స్లు, మెటీరియల్స్, షార్ట్ నోట్స్, అదేవిధంగా రివిజన్ క్లాసెస్, డైలీ లైవ్ టెస్ట్లు అనేటివి మన యొక్క వాట్సాప్ గ్రూప్లో అదేవిధంగా యూట్యూబ్లో ఫ్రీగా మీకు అందించబడతాయి. తప్పకుండా ఇవన్నీ మీకు కావాలి అనుకుంటే మీ యొక్క సపోర్ట్ని అందించండి. మీ యొక్క సపోర్ట్ని మీ యొక్క లైక్ ద్వారా అందించే ప్రయత్నం చేయండి. తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని తెలియజేసే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. రైట్, ఇక్కడ మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే త్వరలో విద్యుత్ శాఖలో భారీ నోటిఫికేషన్ అయితే రాబోతుంది. తెలంగాణ విద్యుత్ శాఖ నుంచి భారీ నోటిఫికేషన్ త్వరలో విడుదల కానుంది. విద్యుత్ పంపిణీ సంస్థలో junior linemen, AEE, AE, sub engineer ఇతర పోస్టులను భర్తీ చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమవుతుంది. టీజీఎన్పీడీసీఎల్, టీఎన్ఎస్పీడీసీఎల్ సంబంధించినటువంటి 3500 వరకు ఖాళీలు ఉన్నట్లు సమాచారం. ఇందులో 1550 పోస్టుల వరకు ఈ లైన్మెన్ పోస్టులు అనేటివి ఉంటాయి. దీనికి ఐటీఐ అనేది ఎలిజిబిలిటీగా ఉంటుంది. మహిళలు కూడా జూనియర్ లైన్మెన్ పోస్టులకు అర్హులేగా ఉన్నారు. సో మహిళలు కూడా అప్లై చేసుకోవచ్చును. గత నెలలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతో విద్యుత్ శాఖలో భారీ స్థాయిలో ఉద్యోగాలు భర్తీ చేయనున్నట్లు ప్రకటించిన విషయం మనకు తెలిసిందే. జాబ్ క్యాలెండర్ ప్రకారం అక్టోబర్లో ట్రాన్స్కో నుంచి మనకు పోస్టుల భర్తీ చేయనున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. కానీ ఉద్యోగుల పదోన్నతుల కారణంగా ఈ నోటిఫికేషన్ అయితే ఆలస్యమైంది. అతి త్వరలోనే నోటిఫికేషన్ అయితే విడుదల కాబోతుంది విద్యుత్ శాఖలో. కాబట్టి లైన్మెన్కి సంబంధించినటువంటి ఐటీఐ అభ్యర్థులందరూ మీరైతే ఎలిజిబుల్గా ఉండవచ్చు. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఖాళీల వివరాలను అయితే విద్యాశాఖ అయితే సేకరిస్తుంది. అన్ని పాఠశాలల విద్యార్థుల సంఖ్య, అదేవిధంగా ఇంకా అక్కడ శాంక్షన్ పోస్టులు ఎన్ని ఉన్నాయి, ఇంకెన్ని వేకెన్సీస్ ఉన్నాయనే విషయాన్ని అయితే విద్యాశాఖ అయితే నిమగ్నమైంది ఆ యొక్క డాటా సేకరించడంలో. చూసుకున్నట్లయితే ఇక్కడ రాష్ట్రంలో సర్కారు స్కూళ్ళ టీచర్ల విద్యార్థుల వివరాలను స్కూల్ ఎడ్యుకేషన్ అధికారులు సేకరిస్తున్నారు. 2024-25 విద్యా సంవత్సరంలో రాష్ట్ర వ్యాప్తంగా 1899 బడుల్లో ఒక్క విద్యార్థి కూడా చేరలేదని అధికారులు పరిశీలన తేలినట్టు తెలుస్తుంది. వీటిలో ఇప్పటికీ 580 మంది టీచర్లు అలాట్ అయి ఉండగా వారందరికీ ఇతర స్కూళ్లలో బదిలీ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా 4314 స్కూళ్లలో 10 మంది లోపు విద్యార్థులు ఉండగా వారిలో 3326 మంది టీచర్లు అయితే పనిచేస్తున్నారు. ప్రతి స్కూల్లో విద్యార్థుల సంఖ్యకు తగ్గట్టుగా టీచర్లను కేటాయిస్తున్నారు. ప్రైమరీ స్కూల్లో తగ్గట్టుగా కాకుండా హై స్కూళ్ళలో కూడా జీరో ఎన్రోల్మెంట్ నమోదైంది. సింగిల్ డిజిట్ స్కూళ్ళు ఉన్నాయి. రాష్ట్రం మొత్తంలో 26,101 బడులు ఉండగా వాటిలో 1899 బడుల్లో ఒక్క విద్యార్థి కూడా చేరలేదు. ఆ బడుల్లో 1818 ప్రైమరీ స్కూళ్ళు, 48 యూపీఎస్ స్కూళ్ళు, 33 హై స్కూళ్ళు, 10 మంది దాకా స్టూడెంట్లు ఉన్న స్కూళ్ళు 2415 ఉంటే వాటిలో 2746 మంది టీచర్లు పనిచేస్తున్నారు. 10 మంది వరకు ఎన్రోల్మెంట్ ఉన్న స్కూళ్ళు 2312 ఉండగా యూపీఎస్ స్కూల్ అనేటివి 94, హై స్కూల్ 9 ఉన్నాయి. అయితే హై స్కూళ్ళలో తక్కువ మంది పిల్లలున్నా వారికి ఇబ్బందులు కలగొద్దని టీచర్లను అదే స్థాయిలో కొనసాగిస్తున్నారు. 10 మంది వరకు పిల్లలున్న స్కూళ్ళు 9 ఉంటే వాటిలో 45 మంది టీచర్లు ఉన్నారు. ఒక్క విద్యార్థి నడిచే స్కూళ్ళు 53 ఉండగా వాటిలో 51 మంది టీచర్లు పనిచేస్తున్నారు. ఇద్దరు స్టూడెంట్లు ఉన్న స్కూలు 142 ఉండగా వాటిలో 128 మంది టీచర్లు, ముగ్గురు స్టూడెంట్లు ఉన్న బడులో 183 ఉంటే అక్కడ 183 టీచర్లు పనిచేస్తున్నారు. నలుగురు పిల్లలు ఉన్న బడులు 247 ఉంటే అక్కడ 275 మంది టీచర్లు పనిచేస్తున్నారు. ఇలా మొత్తం చూసుకున్నట్లయితే 4110 బడుల్లో 11 నుంచి 20 మంది లోపు విద్యార్థులు ఉంటే ఇక్కడ 275 మంది టీచర్లు పనిచేస్తున్నారు. 3307 స్కూళ్ళలో 21 నుంచి 30 మంది పిల్లలు ఉంటే 2540 బడుల్లో 31 నుంచి 40 మంది పిల్లలు ఉన్నారు. 1827 స్కూళ్ళలో 41 నుంచి 50 మంది దాకా స్టూడెంట్లు ఉంటే రాష్ట్రంలో 50 మందికి పైగా స్టూడెంట్లు ఉన్న స్కూళ్ళు 9963గా అయితే ఉన్నాయి. రైట్, ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు మార్చి కల్లా కొన్ని వేల ఖాళీలు అయితే విద్యాశాఖలో ఏర్పడుతున్నాయి. ప్రజెంట్ ఆల్రెడీ కొన్ని 10,000 దాకా ఖాళీలు ఉన్నాయి, ట్రాన్స్ఫర్స్ అండ్ ప్రమోషన్ ద్వారా ఏర్పడినటువంటి ఖాళీలు. సో ఆ యొక్క ఖాళీలు అనేటివి రేషనలైజేషన్ ప్రక్రియ కావచ్చు, టీచర్స్ పిల్లలు తక్కువ ఉన్నారనే ఉద్దేశంతో వాటిని తీసేసిన ఇంకో 10,000 దాకా రిటైర్మెంట్స్ అనేవి మార్చి కల్లా కాబోతున్నాయి. రైట్, ఈ ప్రమోషన్స్ ఖాళీలు వెళ్ళిపోయినా ఈ రిటైర్మెంట్ ఖాళీలు 10,000 ఏర్పడతాయి. ఒకవేళ 10,000 ఖాళీలను రేషనలైజేషన్ కల్లా భర్తీ చేసినా ఇంకో 10,000 ఖాళీలు అనేటివి ఖచ్చితంగా అయితే విద్యాశాఖలో ఉండబోతున్నాయి. సో దాదాపుగా మొత్తం ఒక 20,000 దాకా వేకెన్సీస్ ఉన్నాయి. ఆ వేకెన్సీస్ని తగ్గించే ప్రయత్నంలో భాగం ఒకటి. అదేవిధంగా స్కూళ్ళ రేషనలైజేషన్ అనేది కూడా తప్పకుండా చేయబోతున్నారు. సో ఈ డేటా సేకరణ అనేది అందుకే జరుగుతుంది. టీచర్ల సేకరణ, విద్యార్థులు ఎంతమంది ఉన్నారు, టీచర్లు ఎంతమంది ఉన్నారు. సో దాన్ని 1:20 ప్రకారంగా స్కూళ్ళను అయితే రేషనలైజేషన్ నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో సమ్మర్లో జరుగుతుంది. సో దాని తర్వాత మనకు ప్రతి జిల్లాలో క్లియర్ వేకెన్సీస్ ఎన్ని ఉండబోతున్నాయి, ఎన్ని ఖాళీలు ఉంటాయనే విషయం మనకు తెలుస్తుంది. టోటల్గా ప్రతి ఒక్క జిల్లాలో అయితే ఎస్జిటికి సంబంధించినటువంటి ఖాళీలు అయితే ఉంటాయి. దీంట్లో ఎలాంటి సందేహం అయితే లేదు. మొత్తం డిఎస్సి మొత్తంగా దాదాపుగా అన్నీ కలుపుకొని ఒక 10,000కైతే పై చీలికే ఖాళీలు అయితే నెక్స్ట్ నోటిఫికేషన్లో ఉంటాయి తప్పకుండా. సో మరి తక్కువ 5,000తో అయితే నోటిఫికేషన్ అయితే ఇవ్వరు, వాళ్ళకు అదొక నెగిటివిటీ లాగా ఉంటుంది కాబట్టి ఎక్కువ నోటిఫికేషన్, ఎక్కువ పోస్టులతోటి నోటిఫికేషన్ వేసే అవకాశం ఉంటుంది. మీరైతే ఇలాంటి డిసప్పాయింట్ కావాల్సిన అవసరం అయితే లేదు మిత్రమా. మీరైతే కంటిన్యూగా చదువుతూ ఉండని తప్పకుండా ప్రతి ఒక్కరికి జాబ్స్ అనేటివి వస్తాయి. మీరు కంటిన్యూ ప్రిపరేషన్ ఉన్న వారికి తప్పకుండా సక్సెస్ అనేది అయితే లభిస్తుంది మిత్రమా. నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసుకున్నట్లయితే టెట్కి మొత్తము 2,75,773 దరఖాస్తులు వచ్చాయి పేపర్ 1 పేపర్ 2కి. దీంట్లో పేపర్ 1కి వచ్చేసరికి 94,335 మంది, పేపర్ 2కి 1,81,438 మంది అయితే దరఖాస్తు అయితే చేసుకోవడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ యూపీఎస్సీ బాటలో టీజీపీఎస్సీ, యూపీఎస్సీ తరహాలో ఉద్యోగ ప్రకటన ఏడాదిలోగా నియామక ప్రక్రియ పూర్తి చేస్తుంది. జూన్లో నిర్వహించిన గ్రూప్ 1లో 563 పోస్టులకు 2025 ఫిబ్రవరిలో ఫలితాలు అయితే ఇవ్వబోతున్నాయి. గ్రూప్ 4లో ఎంపికైన 8,180 మంది అభ్యర్థులకు 10 రోజుల్లో సీఎం చేతుల మీదుగా నియామక పత్రాలు. నెక్స్ట్ ఇక్కడ భవిష్యత్తులో బ్యాక్లాగ్ కాకుండా ఉండేందుకు రీలింగ్విష్మెంట్ ఆప్షన్ విధానంపై కూడా అధ్యయనం చేస్తున్నారు. ఆల్రెడీ 2015, 16, 17, 18లో రిలింగ్విష్మెంట్ ఆప్షన్ అనేది ఉండేను టీఎస్పీఎస్సీలో. నెక్స్ట్ మళ్ళీ కూడా ఈ రిలింగ్విష్మెంట్ ఆప్షన్ అయితే ఇవ్వబోతున్నారు. ముఖ్యంగా గ్రూప్ 4లో చాలా బ్యాక్లాగ్ అనేటివి ఉండబోతున్నాయి కాబట్టి సో బ్యాక్లాగ్స్ లేకుండా తప్పకుండా రిలింగ్విష్మెంట్ ఆప్షన్ అయితే ఇచ్చే అవకాశం కనిపిస్తుంది గ్రూప్ 4కి సంబంధించి. తప్పకుండా ఎవరైతే పోస్టులలో జాయిన్ అవ్వరో, ఏవైతే ఉన్నాయో అవి బ్యాక్లాగ్ లేకుండా నెక్స్ట్ డౌన్ మెరిట్ ఉన్న వారికి ఇవ్వాలి. దాంట్లో భాగంగానే గురుకుల సంబంధించినటువంటి కూడా చాలా వేకెన్సీస్ ఏర్పడ్డాయి. దాంట్లో కూడా డౌన్ మెరిట్లో ఉన్న వారికి ఇవ్వాలని చాలా రోజుల నుండి వాళ్ళైతే ధర్నాలు అవి ఇవైతే చేస్తున్నారు. సో దాని మీద కూడా ప్రభుత్వం ఆలోచించాల్సిన అవసరం అయితే ఉంది. నెక్స్ట్ ఇక్కడ గ్రూప్స్ పోస్టుల్లో అవరోహణ విధానంపై సమాలోచనలు చేస్తున్నారు. అంటే ఫస్ట్ హయ్యర్ క్యాడర్ నుంచి లోయర్ క్యాడర్ వరకు ఆ రిక్రూట్మెంట్ చేయడానికి కూడా వీరు ఆలోచనలు అయితే చేస్తుంది ప్రభుత్వం. తప్పకుండా ఆ ఫ్యూచర్లో మీకు బ్యాక్లాగ్ లేకుండా డౌన్ మెరిట్ ఉన్న వారందరికీ కూడా జాబ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఆ మెరిట్ క్యాండిడేట్ జాబ్లో జాయిన్ కాకపోతే నెక్స్ట్ మెరిట్లో ఉన్న వారికి తప్పకుండా జాబ్స్ ఇస్తారు. నెక్స్ట్ ఫర్ ఎగ్జాంపుల్ మీకు డిఎస్సిలో రిక్రూట్మెంట్ అదే విధంగా జరిగింది. 2 పోస్టులు వచ్చిన అభ్యర్థికి ఒక పోస్టుకు జాయిన్ అయ్యి ఇంకో పోస్టుకు ఫస్ట్ డిక్లరేషన్ కూడా తీసుకోవడం అనేది జరిగింది. నెక్స్ట్ రాబోయే రిక్రూట్మెంట్లన్నీ కూడా తప్పకుండా బ్యాక్లాగ్ లేకుండా జరిగే అవకాశం అయితే ఉంది. సో ఇక్కడ ముఖ్యంగా డిఎస్సి విషయంలో కొన్ని బ్యాక్లాగ్స్ అయితే ఏర్పడ్డాయి. ముఖ్యంగా ఉర్దూ మీడియానికి సంబంధించినటువంటి బ్యాక్లాగ్స్ అనేటివి చాలా ఉన్నాయి డిఎస్సిలో సంబంధించి. సో ఉర్దూ మీడియం అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారు డిఎస్సిలో వాళ్ళకు ఆ యొక్క బ్యాక్లాగ్ ఉన్న పోస్టులన్నింటినీ ఓపెన్ కేటగిరీలో ఉంచి వాళ్ళకు నెక్స్ట్ మెరిట్లో ఉన్న వారికి జాబ్స్ ఇవ్వాలని వీళ్ళు చాలా డిమాండ్స్ అయితే చేయడం అయితే జరిగింది. ఇంకా నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ మన టెస్ట్ సిరీస్కి సంబంధించినటువంటి ఫీడ్బ్యాక్ను ఒకసారి చూసుకున్నట్లయితే మిత్రమా, చాలా మన యూట్యూబ్ ఛానల్లో వచ్చేటువంటి టెస్టులు కావచ్చు, మన టెస్ట్ సిరీస్ కావచ్చు, చాలా మందికి అయితే యూజ్ అవుతుంది. సో హౌస్ వైఫ్స్కి కావచ్చు, ముఖ్యంగా ఇంట్లో ఉంటూ మన రివిజన్ క్లాసెస్ పనిచేస్తూ వినడం ద్వారా చాలా హెల్ప్ఫుల్ అవుతుందని చాలామంది మిత్రులు అయితే కామెంట్ చేస్తూ ఉన్నారు. రైట్, ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు యూట్యూబ్ ఛానల్ క్వాలిటీగా టెట్ అండ్ డిఎస్సికి ఏం అవసరమో అదే అందించడం అనేది జరుగుతుంది. మరి అనవసరమైన విషయాలు కాకుండా మనకి టెట్ అండ్ డిఎస్సికి ఎంత అడుగుతున్నారు, సో దాన్ని దృష్టిలో పెట్టుకొని మన యొక్క రివిజన్ క్లాసెస్ అనేటివి ఉంటాయి. ఇంపార్టెంట్ నోట్స్ కావచ్చు, పీడిఎఫ్ నోట్స్ కావచ్చు, రివిజన్ క్లాసెస్ కావచ్చు, మన యొక్క అదేవిధంగా డైలీ లైవ్ టెస్ట్లు అనేటివి మన యొక్క యూట్యూబ్ ఛానల్లో ఫ్రీగా అందించబడతాయి. అదేవిధంగా Zafar Education టెస్ట్ సిరీస్ని ఎవరైనా తీసుకోవాలనుకున్న వారు తప్పకుండా తీసుకొని చాలా యూస్ఫుల్గా ఉంటుంది. సో ఒకసారి మీరు చూసుకునే ప్రయత్నం చేయండి. ఇక్కడ డైలీ ఎగ్జామ్స్ రాస్తూ ఉంటే మాలో కాన్ఫిడెన్స్ అండ్ లెవెల్స్ అనేటివి పెరుగుతాయి అనేది ఒక అభ్యర్థి యొక్క ఫీడ్బ్యాక్ ఇది. ఈసారి డెఫినెట్లీ జాబ్ కన్ఫర్మ్ వస్తుందని ఆమెకు నమ్మకం వస్తుంది సార్ అని చెప్తుంది. సో అలాగే ప్రీవియస్ డేట్లో 99 ఉన్నాయి. సో ప్రజెంట్ డేట్లో 130+ వస్తాయనే నమ్మకం దృఢంగా ఉంది అనేది ఆ అభ్యర్థి యొక్క ఫీడ్బ్యాక్. మన యొక్క టెస్ట్ సిరీస్ రాసిన తర్వాత మన యొక్క టెస్ట్ సిరీస్ యొక్క క్వశ్చన్ ఫ్రేమింగ్ కావచ్చు, క్వశ్చన్స్ మనకు టెట్ అండ్ డిఎస్సిలో ఎలా అడుగుతారో క్వశ్చన్ ఫ్రేమింగ్ కూడా అదే విధంగా ఉంటుంది. సో మీరు దాన్ని ఒకసారి మీరు మన యొక్క టెస్ట్ సిరీస్ యొక్క ప్రతి క్వశ్చన్ అనేది చాలా ఇంపార్టెంట్గా ఉంటుంది. మీరు ఒక్కసారి టెస్ట్ సిరీస్ మీరు రాసినట్లయితే మీకు ఆ సబ్జెక్ట్ అనేది రివిజన్ కూడా అయిపోతుంది. సో దానివల్ల మీకు మళ్ళీ రివిజన్ కూడా ఒకసారి అయిపోతుంది ఆ యొక్క సబ్జెక్ట్. సో మీకు ఎక్కడైతే మిస్టేక్స్ అయిందో దాని యొక్క ఆన్సర్లు కూడా మీకు వెంటనే సబ్మిట్ చేసిన తర్వాత మీకు క్వశ్చన్స్ అండ్ ఆన్సర్స్ కూడా మీకు క్లియర్గా అక్కడ షో చేయడం అనేది జరుగుతుంది. మీరు ఒక్క ఎగ్జామ్ని ఎన్నిసార్లు అయినా రాసుకోవడానికి అవకాశం కల్పిస్తాం మేము తప్పకుండా. మీరు ఒక్కసారి ఎగ్జామ్ రాశారు, మళ్ళీ కొన్ని రోజులకు మళ్ళీ రాద్దాం అనుకున్నారు ప్రిపేర్ అయ్యి, సో మళ్ళీ కూడా రాసుకునే అవకాశం అనేది Zafar Education టెస్ట్ సిరీస్లో ఉంటుంది. రైట్, టెస్ట్ సిరీస్ తీసుకోవాలనుకున్న వారు పేపర్ 1కి సంబంధించిన వారు 199 అయితే పే చేయాల్సి ఉంటుంది. పేపర్ 1 టెస్ట్ సిరీస్ అనేది Zafar Education కండక్ట్ చేస్తుంది. Zafar Education సంబంధించిన వారు ఎవరైనా టెస్ట్ సిరీస్ తీసుకోవాలనుకున్నవారు తప్పకుండా తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఒక రోజు మీకు ఫర్ ఎగ్జాంపుల్ నేను లింక్ షేర్ చేశాను ఎగ్జామ్కి సంబంధించి, ఆ రోజు మీరు బిజీ ఉన్నారు రాసుకోకుండా నో ప్రాబ్లం, నెక్స్ట్ డే కూడా మీరు ప్రిపేర్ అయ్యి రాసుకోవచ్చు. చూడండి, ఎస్టర్డే ఎగ్జామ్లో 73/74 అంటే 74కి 73 వచ్చాయి. సో ఇక్కడ ఎస్టర్డే కొంచెం బిజీ ఉంది, టుడే ఎగ్జామ్ రాశాను అంటే బిజీ ఉండి రాసుకోకపోయినా నెక్స్ట్ డే కూడా ఎగ్జామ్ రాసుకోవడానికి అవకాశం అనేది మన యొక్క టెస్ట్ సిరీస్లో ఉంటుంది. ఇక నెక్స్ట్ అప్డేట్, ఇక్కడ గ్రూప్ 4 నియామకాలతో పూర్వ విఆర్ఓలకు అయితే కష్టాలు అయితే రాబోతున్నాయి. సో దాంట్లో ప్లేస్లో విఆర్ఓలని ప్లేస్లో ఈ యొక్క జూనియర్ అసిస్టెంట్లను తీసుకోబోతున్నారు. ఈ నెల 15, 16 తేదీలో గ్రూప్ 2 రాత పరీక్షలు అయితే ఉంటున్నాయి. సో గ్రూప్ 2 టైం టేబుల్ ఒకసారి చూసుకున్నట్లయితే మీరు మనకు పేపర్ 1కి సంబంధించి ఉంటుంది. డిసెంబర్ 15 ఉదయం 10 నుంచి మధ్యాహ్నం 12:30 గంటల వరకు ఉంటుంది డిసెంబర్లో. అదేవిధంగా హిస్టరీకి సంబంధించి అదే రోజు మధ్యాహ్నం 3 నుంచి సాయంత్రం ఉంటుంది. సో మనకు డిసెంబర్ 15 నుంచి ఈ అయితే గ్రూప్ 2కు సంబంధించిన రాత పరీక్షలు అయితే 15, 16 తేదీలో రోజు 2 పేపర్లు అయితే ఉంటాయి, గమనించండి. సో అదే రోజు మనకు మన యొక్క గ్రూప్ 2 ఎగ్జామ్ రోజే ఆర్ఆర్బి పరీక్షలు కూడా ఉన్నాయి. సో రెండు ఎగ్జామ్స్ ఒకే రోజు ఉండే అవకాశం ఉంటుంది. ఇది 15, 16 తేదీల్లో ఉంటే 16, 17, 18న ఈ యొక్క ఆర్ఆర్బికి సంబంధించినటువంటి ఖాళీల ఈ ఎగ్జామ్కి సంబంధించినటువంటి షెడ్యూల్ కూడా అదే రోజు ఉంది. సో దాని ద్వారా అభ్యర్థులకు కొద్దిగా డిస్టర్బెన్స్ అయితే అవకాశం ఉంది. గ్రూప్ 2 రాసే వాళ్ళు ఆర్ఆర్బి రాయలేరు, ఆర్ఆర్బి రాద్దామనుకున్న వారికి గ్రూప్ 2 కూడా అవకాశం ఉండకపోవచ్చు. రైట్, ఇక్కడ చూసుకున్నట్లయితే గ్రూప్ 4కి సంబంధించిన వెరిఫికేషన్ అయితే పొడిగించడం జరిగింది. సో ఎవరైనా వెరిఫికేషన్కి సంబంధించిన అభ్యర్థులు అటెండ్ కాకపోతే వారికి అవకాశం కల్పించింది సెలెక్ట్ అయిన అభ్యర్థులకు. రైట్, ఇక్కడ ముఖ్యంగా గ్రూప్ 2 పరీక్షలను వాయిదా వేయాలని డిమాండ్ చేస్తున్నట్టు ఈ యొక్క పత్రికలో రావడం అయితే జరిగింది. ఒకే రోజు 2 పరీక్షలు ఉండడంతో సో 15, 16 గ్రూప్ 2 ఉంటుంది, 16 నుంచి ఆర్ఆర్బి ఉంది కాబట్టి సో దానికి సంబంధించి షెడ్యూల్ మార్పు చేయాలనేది అయితే విద్యార్థులు అయితే డిమాండ్ అయితే చేస్తున్నారు. రైట్, ఈరోజు మనకు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి ప్రధాన దినపత్రికలో ఉన్న సమాచారం అయితే ఈ విధంగా ఉంది. విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి అప్డేట్స్, ఇంకే అప్డేట్స్ ఉన్నా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో అందించడం జరుగుతుంది మిత్రమా. మీకు కావాలి అనుకుంటే తప్పకుండా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయ్యి మన యొక్క వీడియోస్ని లైక్ చేసి తప్పకుండా మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you, thank you so much.